భారాస పరిస్థితి టైటానిక్ షిప్ లాగా తయారైందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. మెదక్లో తన సత్తా ముందు ఆ పార్టీ అడ్రస్ లేకుండా పోయిందని విమర్శించారు. సంగారెడ్డిలో భాజపా కార్యకర్తల అభినందన సభకు ముఖ్య అతిథిగా హాజరైన ఆయన తనలాంటి తెలంగాణ ఉద్యమకారులకు ద్రోహం చేస్తే ఏమవుతుందో కేసీఆర్ ఇప్పటికైనా తెలుసుకోవాలని హితవు పలికారు. మెదక్ పార్లమెంటు స్థానంలో ప్రజల అభిమానం ముందు డబ్బులు నిలవలేకపోయాయని వ్యాఖ్యానించారు. భారాస ప్రభుత్వం ఉన్నప్పుడు సంగారెడ్డి వరకు మెట్రో కావాలన్న జగ్గారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఎందుకు అడగడం లేదని రఘునందన్ ప్రశ్నించారు. ఆరు నెలల్లో సంగారెడ్డి వరకు మెట్రో విస్తరణకు కేంద్రం నుంచి అనుమతి తీసుకొస్తానని హామీ ఇచ్చారు.
టీవీలు, పేపర్లు, ఎలక్షన్ ముందు సర్వేలు, పోలింగ్ తర్వాత సర్వేలు ఏం చెప్పినాయంటే సున్నా నుంచి ఒక సీటు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అన్నారు. ఎందుకంటే ఒకడు ఆరు ఉన్నాడు, ఒకడు గత ముక్కోడు ఉన్నాడు, ఒకడు లక్షల కోట్లు ఉన్నాడు, ఒకడు రెండు రోజులు చేసినాడు ఉన్నాడు, అయినా ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళే గెలుస్తారని చెప్పారు. ఎవరు గెలిచారు? మా బీజేపీ కార్యకర్తలు గెలిచారు. ఆరు నెలలలో అసెంబ్లీలో మొదటి స్థానంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంగారెడ్డి శాసనసభ నియోజకవర్గంలో కనీసం డిపాజిట్ రాకుండా పనిచేసిందంటే ఆ ఘనత ముందున్నటువంటి బూత్.